VY thoughts ఛానల్లోకి శ్రోతలందరికీ స్వాగతం. ఇవాల్టి మన ఛానల్లోని కథ పారిన పథకం. ఈ కథను రాసిన వారు లలిత షర్మిల. ఇక కథలోకి వెళ్దాం. గౌరీపురంలో ఉండే సూరమ్మకు గయ్యాలితనము, ధనాశ ఒక పాలు ఎక్కువగాను, పొదుపరితనము సంపాదించగలిగే నేర్పు ఒక పాలు తక్కువగాను ఉండేవి. ఆమెకు ఇద్దరు పిల్లలు. వాళ్ళు చిన్నవాళ్లుగా ఉండగానే భర్త పోగా ఉన్న ఆస్తినేదో కర్పూరంలాగా కరిగిస్తూ వాళ్లను పెంచుకొచ్చింది. ఈ మధ్యనే కూతురు లక్ష్మికి పెళ్లి చేసింది. ఇక పెళ్లికి మిగిలిన వాడు కొడుకు గోపాలుడు. గోపాలుడు బాగా చదువుకొని కచేరీలో మంచి ఉద్యోగం చేస్తున్నాడు. ఆ ఉద్యోగాన్ని ఎరగా చూపి ఆడపెళ్లి వారి నుంచి పెద్దగా కట్న కానుకలు లాగి తన పూర్వ వైభవాన్ని తిరిగి పొందాలని ఆమె వచ్చిన ప్రతి సంబంధాన్ని వాళ్ళ ఆస్తిపాస్తులు తూకం వేసి తిరగ్గొట్టడం ప్రారంభించింది. తల్లి సంగతి ఇలా ఉండగా గోపాలుడి ఆశలు కోరికలు అందుకు భిన్నంగా ఉన్నాయి. తాముంటున్న వీధిలోనే నాలుగిళ్ల అవతల ఉన్న తమ బంధువుల పిల్ల నిర్మలను వివాహమాడాలన్నది అతని ఆలోచన. నిర్మల తెలివైన పిల్ల, సహనము గల పిల్ల. అయితే తనకు నిర్మలతో సవ్యమార్గాన వివాహం జరుగుతుందన్న ఆశ మాత్రం అతడికి లేదు. అందుకు నిర్మలా కుటుంబం ఆర్థికంగా తమకంటే తక్కువ స్థితిలో ఉండటం ఒక కారణమైతే, నిర్మలా తండ్రి రామయ్యకు తన తల్లికి మధ్య ఏవో కుటుంబాల పాత తగువుల కారణంగా నివురు కప్పిన నిప్పులాంటి శత్రుత్వం ఉండటం మరొక కారణం. ఈ పరిస్థితుల్లో ఏం చెయ్యాలా అని గోపాలుడు చాలా కాలం మదనపడి చివరకు ఒకసారి నిర్మలను ఏకాంతంగా కలుసుకొని తాను కోరుకుంటున్నదేదో వివరంగా చెప్పి, మనిషి ఎటువంటిదైనా ఆమె నాకన్న తల్లి, ఆమెలో మార్పు కోరుకోవటమే కానీ ఏమీ చేయలేని అసహాయ పరిస్థితి నాది. అటు అమ్మను కష్టపెట్టకుండా నేను సుఖజీవితం గడపాలంటే నీ వంటి దాని సహకారం అవసరం. నీకు కూడా నేనంటే ఇష్టమైన పక్షంలో మన పెళ్లికి ఏదో ఒక ఉపాయం నువ్వే ఆలోచించు అని అన్నాడు. తల్లిలాగా కాకుండా మంచివాడు, నెమ్మదస్తుడు అయిన గోపాలుడంటే నిర్మలకు కూడా ఇష్టమే. ఆ ఇష్టాన్ని సూచిస్తూ సిగ్గుతో తల వంచుకొని కొంతసేపు మౌనంగా ఊరుకున్న నిర్మల చివరకు, ఉపాయానికేం ఆలోచించవచ్చు కానీ ఎటు తిరిగి అత్తయ్యను కాస్తైనా కష్టపెట్టక తప్పదు అని అన్నది. ఇందుకు గోపాలుడు నవ్వి, ఉన్నది మొండి జబ్బని తెలిసాక దాన్ని పూర్తిగా తీపి మందులతోనే తగ్గించమని పట్టుబట్టే మూర్ఖుణ్ణి కాదు నిర్మల అని అన్నాడు. గోపాలుడికి తన మీద ఉన్న అభిమానానికి, నమ్మకానికి కృతజ్ఞతగా చూసిన నిర్మల, అయితే సరే, సాధ్యమైనంత త్వరలో ఏదో ఒక ఉపాయం ఆలోచించి నీకు చెబుతాను అని అన్నది.
ఆ తరువాత 2-3 రోజుల్లోనే తండ్రి సహకారంతో నిర్మల ఒక పథకాన్ని రూపొందించటము, గోపాలుడు దానికి అంగీకరించటము జరిగాయి. ఆ రోజు నుంచి వారం గడవకుండా ఒక విచిత్రం జరిగింది. ఒకనాటి తెల్లవారుజామున ఇంటి ముంగిట కల్లాపి చల్లటానికి నిర్మల వచ్చేసరికి వాకిట్లో ఒక వృద్ధ సాధువు సొమ్మసిల్లి పడిపోయి కనిపించాడు. నిర్మల చప్పున తండ్రిని పిలిచి సాధువును లోపలికి చేర్చి ఉపచారాలు చేసింది. కొద్దిసేపట్లోనే తేరుకున్న సాధువు మరి 2 రోజుల్లో బాగా కోలుకున్నాడు. క్రమంగా అతన్ని గురించిన వివరాలు తెలియవచ్చాయి. సాధువు పేరు కరుణానందుడు. అతడి వయసు 120 సంవత్సరాలు. గత 110 సంవత్సరాలుగా హిమాలయ పర్వత సాధువుల్లో ఏకాంత జీవనాన్ని గడుపుతూ అనేక మహిమలు గడించాడు. మరొక 2 సంవత్సరాల్లో నిర్వాణం చెందనున్నాడు. గురువు ఆదేశానుసారం తాను నిర్వాణం చెందేలోగా జనావాసాలన్నీ కాలినడకన తిరిగి తన మహిమలన్నీ మంచివాళ్లకు, కరుణాహృదయులకు దారపోస్తున్నాడు. అలా తిరుగుతూనే ప్రయాణ భారం, వృద్ధాప్యం వల్ల నిర్మల ఇంటి ముంగిట్లో సొమ్మసిల్లి పడిపోయాడు. ఈ వివరాలన్నీ 24 గంటల్లో ఊరంతా తెలిసిపోయాయి. ఊరి వాళ్ళల్లో కొందరు పూలు పళ్ళు తీసుకెళ్లి కరుణానందుడి దర్శనం చేసుకోసాగారు. ఒకరిద్దరు మంచివాళ్లకు మాత్రం ఆయనతో సన్నిహితంగా మాట్లాడే అవకాశం లభించింది. అటువంటి వారిల్లో సూరమ్మ ఇంటికెదురుగా ఉంటున్న గంగాధరం ఒకడు. గంగాధరాన్ని కరుణించిన సాధువు అతడికి ఏదో మహిమ కూడా ప్రసాదించాడని చెప్పాడు. ఈ సంగతంతా సూరమ్మకు తెలిసింది. మొదట రామయ్య ఇంటికి వెళ్ళటానికి సందేహించిన సూరమ్మ చివరికి ఒకసారి వెళ్ళి సాధువు దర్శనం చేసుకొని అతన్ని తన ఇంటికి ఆహ్వానించి సేవలు చేసి ఏదైనా మహిమలు సంపాదించాలనే నిర్ణయానికి వచ్చింది. తీరా అనుకున్న రోజున సూరమ్మ వెళ్ళేసరికి సాధువు దర్శనం వెంటనే దొరకలేదు. అతడు లోపల దీక్షలో కూర్చొని నిర్మలకు ఏదో మంత్రాన్ని ఉపదేశిస్తున్నాడు. ఆమె తండ్రి రామయ్య మాటల వల్ల సూరమ్మకు తెలిసినదేమంటే సాధువు నిర్మలకు మహాలక్ష్మి మంత్రాన్ని ఉపదేశిస్తున్నాడు. సంవత్సరానికి ఒకసారి వచ్చే మూలా నక్షత్రయుక్త పౌర్ణమి శుక్రవారం నాడు ఆ మంత్రాన్ని ఎన్నిసార్లు జపిస్తే ఇంట్లోని ప్రతి మూలలోనూ 108 చొప్పున బంగారు నాణేలు ప్రత్యక్షమవుతాయి. ఇది వింటూనే సూరమ్మకు నిర్మలను తన కోడలుగా చేసుకోవాలన్న ఆశ కలిగింది. ఇంతలో లోపలి తతంగమంతా ముగిసినట్టుగా తెలియవచ్చింది. సూరమ్మ లోపలికి పోయి సాధువుకు సాష్టాంగ ప్రణామం చేసి అతన్ని తన ఇంటికి రావలసిందిగా ప్రార్థించింది.
అందుకు సాధువు మందహాసం చేస్తూ, ఇప్పుడు వీలు కాదు తల్లి, ఏ చోట వారం రోజులకు మించి ఉండరాదని గురువాజ్ఞ. మరొక 6 నెలల్లో అంటే రాబోయే శ్రావణ మాసంలో నిర్మల తొలిసారిగా మహాలక్ష్మి మంత్రం జపించబోతుంది. ఉపదేశించిన గురువుగా నన్ను ఆ రోజున ఇక్కడికి వచ్చి నా ఆధ్వర్యంలో పూజ జరిపించమని పట్టుబడుతుంది. అప్పుడు నీ ఇంటికి కూడా వస్తాను అని అన్నాడు. సూరమ్మ సాధువుకు వినయంగా నమస్కరించి, మీ ఇష్టం స్వామి, కాకపోతే మరొక చిన్న కోరిక అని అన్నది. ఏమిటో చెప్పు అన్నాడు సాధువు. స్వామి, మీ అభిమానానికి పాత్రురాలైన నిర్మల అంటే నాకు దాని చిన్నతనం నుంచి అభిమానం. స్వామి, ఎంతో కాలంగా దాన్ని నా కోడలుగా చేసుకోవాలని అనుకుంటున్నాను. కానీ దాని తండ్రికి నేనంటే పిసరంత గౌరవం కూడా లేదు అన్నది సూరమ్మ. సూరమ్మ మాటలు వింటూనే సాధువు కరుణానందుడు కళ్ళు మూసుకొని కొద్దిసేపు తరువాత తెరిచి, నీకున్న ఒక్కగానొక్క కొడుకు గోపాలుడు, వాడు కచ్చేరి ఉద్యోగం చేస్తున్నాడు, అవునా అని ప్రశ్నించాడు. అవును స్వామి అంటూ సూరమ్మ ఆనందంగా జవాబిచ్చింది. సాధువు బయట ఎవరితోనో మాట్లాడుతున్న రామయ్యను పిలిపించి, రామయ్య, ఈ సూరమ్మ కొడుకు చాలా ఉత్తముడు, నీ కూతురు నిర్మలకు తగినవాడు అని అన్నాడు. రామయ్య చేతులు జోడిస్తూ తమ ఆజ్ఞ స్వామి అని అన్నాడు. ఆ తరువాత నెల తిరక్కుండానే రామయ్య నిర్మలకు గోపాలుడికి వివాహం జరిపించాడు. వివాహమైన వెంటనే కాపురానికి వచ్చిన నిర్మల కూలీల చేత పాడుపట్టినటువంటి పెద్ద పెరడును బాగు చేయించి రకరకాల కూరగాయ మొక్కల్ని నాటింది. ఆ పెరట్లోనే ఒక మూలగా పాక వేయించి అందులో 2 గేదెల్ని కొని తెచ్చిపెట్టి పాల వ్యాపారం ప్రారంభించింది. ఈ విధంగా 4 నెలలు గడిచేసరికి కూరగాయలు, పాలు అమ్మగా వచ్చినటువంటి లాభాలతో సూరమ్మ అక్కడా ఇక్కడా చేసిన అప్పులు తీర్చి కొంత డబ్బు వెనక వేసింది. తన కోడలు ఏ మంత్రం జపించకుండానే లక్షలు డబ్బులు సంపాదిస్తున్నదని సూరమ్మ సంతోషించినా రాబోయే శ్రావణ మాసంలో మహాలక్ష్మి మంత్రం జపించి ఆమె కూడబెట్టబోయే బంగారు నాణేల కోసం ఆతృతగా ఎదురుచూడసాగింది. ఇలా కొన్నాళ్లకు శ్రావణమాసం వచ్చింది. ఒకనాటి ఉదయాన రామయ్య గంగాధరం వెంట రాగా సాధువు కరుణానందుడు వచ్చాడు. తనను చూడగానే పొంగిపోతూ అతిథి మర్యాదలకు పూనుకున్న సూరమ్మతో సాధువు, ఏం సూరమ్మ, ఇల్లు కలకల్లాడుతుంది, నీ కోడలు మంత్రం జపించకుండానే నీ ఇంటికి మహాలక్ష్మి వచ్చిందన్నమాట అంటూ తను పెట్టుకున్న నకిలీ గడ్డము జడలు తీసి పక్కన పెట్టాడు. సూరమ్మ నిర్ఘాంతపోతూ చూసి, ఏమిటి మోసం అంటూ కోపంగా మరేదో అనబోయింది. కానీ కరుణానందుడిగా వేషం వేసుకువచ్చిన వృద్ధుడు ఆమెను వారిస్తూ, నన్ను నానా మాటలు అనబోయే ముందు నేనెవరో గుర్తుపట్టగలవేమో ఒకసారి పరీక్షగా చూడు సూరమ్మ అని అన్నాడు.
ఆ మాటకు అతన్ని పరీక్షగా చూసిన సూరమ్మ అతన్ని గుర్తుపట్టి తడబడుతూ మీరా అంటూ తల వంచుకుంది. అప్పుడు వృద్ధుడు శాంతంగా గుర్తుపట్టావు కదా అని అక్కడే ఉన్న గోపాలుడికేసి తిరిగి, నాయనా, నేను మీ నాన్నకు స్వయాన పినతండ్రిని, మీ అమ్మకు పినమామగారిని. నాకు అప్పట్లో ఊళ్ళు తిరిగి నాటకాలు వేసే అలవాటు ఉండేది. అది మా అన్నయ్యకు అంటే మీ తాతకు ఇష్టముండేది కాదు. నా అభిరుచిని వదులుకోలేక నేను మరొక ఊరు వెళ్ళిపోయాను. వృద్ధులైన అత్తమామల్ని మీ అమ్మ నానా బాధలు పెట్టి కట్టుబట్టలతో వీధిలోకి తరిమేసింది. ఆ తరువాత వాళ్ళ జీవితం కడదాకా నా దగ్గర సుఖంగా గడిచినా వాళ్ళు మాత్రం చివరి క్షణం వరకు కొడుకు కోసం బాధపడుతూనే ఉన్నారు అంటూ ఆగి సూరమ్మను, ఏం తల్లి, నేను చెప్పిన దాంట్లో అబద్ధం పాలేమీ లేదు కదా అని ప్రశ్నించాడు. అందుకు సూరమ్మ వెలవెలపోతూ తల పక్కకు తిప్పుకుంది. వృద్ధుడు ఒక్క క్షణం ఆగి గోపాలుడితో, ఇదంతా ఈ రామయ్యకు గంగాధరానికి తెలుసు. నువ్వు నిర్మలను చేసుకోవటానికి నిశ్చయించుకున్న తరువాత నిర్మల రూపొందించిన పథకంలో సాధువు పాత్రకు రామయ్య గంగాధరం నన్ను ఒప్పించాడు. ఆ పైన జరిగిందంతా నీకు తెలిసిందే. ఇక మీ అమ్మకు చెప్పవలసిందే మిగిలింది అంటూ సూరమ్మ వైపు తిరిగి, అత్తమామలను కాల్చుకు తిన్న నీ వంటి దానికి నిర్మల లాంటి కోడల్ని తీసుకొచ్చి నీ కొడుకు నిన్ను చాలా అదృష్టవంతురాలిని చేశాడు. నిర్మల గుణగణాలు నీకు తెలియటం కోసమే ఈ 6 నెలల గడువు ఇచ్చాను. ఇప్పటికైనా అర్థం చేసుకొని సవ్యంగా ప్రవర్తించావా సరే సరి, లేదా నిర్మల కూడా ఒకనాటి సూరమ్మలాగా ప్రవర్తిస్తుంది అని అన్నాడు. ఆ సరికి పరిస్థితి అంతా పూర్తిగా అర్థం చేసుకున్న సూరమ్మ బొటాబొటా కన్నీళ్లు కారుస్తూ, మామయ్య, నా తప్పు నాకు తెలిసింది. మీరు చెప్పినట్టుగా నిర్మల నా కోడలవటం నిజంగా నా అదృష్టం. ఈ 6 నెలల్లోనే మా ఇంటి పరిస్థితులు పూర్తిగా మార్చేసిన నా కోడలు అన్ని విధాలా ఈ ఇంటి మహాలక్ష్మి అని అన్నది. సూరమ్మలో వచ్చిన మంచి మార్పుకు సాధువు వేషంలో ఉన్న ఆమె పినమామతో పాటు అక్కడ ఉన్న వారందరూ చాలా సంతోషించారు. ఇలా పారిన పథకం అనే ఈ కథ సమాప్తమైంది. అలాగే మరొక కథ అహంకారం. ఈ కథను రాసిన వారు వసుంధర. ఇక కథలోకి వెళ్దాం. చాలా కాలం కిందట కుముదుడనే మహర్షి విష్ణువును గురించి ఘోర తపస్సు చేశాడు. కొంతకాలానికి విష్ణువు లక్ష్మీ సమేతుడై ఆయనకు ప్రత్యక్షమయ్యాడు. సాష్టాంగ నమస్కారం చేసి చేతులు జోడించి నిలబడిన కుముదుడిని ఏమి వరం కావాలో కోరుకోమన్నాడు మహావిష్ణువు.
ఏ కోరికలు లేకుండా కేవలం విష్ణు దర్శనం కోసమే కుముదుడు తపస్సుని ప్రారంభించాడు. అలాంటి స్థితిలో విష్ణువు వరం కోరుకోమనేసరికి అతడు తికమక పడ్డాడు. లక్ష్మీదేవి కుముదుడి మనస్థితిని గ్రహించి, వత్సా, నీ భక్తికి మెచ్చాము. అనాలోచితంగా ఇప్పుడే ఏదో ఒక వరం కోరుకోవలసిన అవసరం లేదు. మేము మళ్ళీ మాసం రోజుల్లో నీ దర్శనమిస్తాము. నీ గడువులో బాగా ఆలోచించి నీకు కావలసిన వరం ఏదో కోరుకోవచ్చు అని అన్నది. అప్పుడు లక్ష్మీదేవి మాటలతో కుముదుడు స్థిరస్థుడయ్యాడు. మరుక్షణంలోనే మహావిష్ణువు లక్ష్మీ సమేతంగా అదృశ్యమయ్యాడు. కుముదుడు తన తపస్సు ఫలించింది కదా అని మహదానందం పొందాడు. తరువాత తన ఆశ్రమానికి తిరిగి వచ్చి శిష్యులకు ఈ శుభవార్త చెప్పాడు. గురువుగారి అమోఘ తపశ్శక్తికి శిష్యులంతా అబ్బురపడ్డారు. సాక్షాత్తు ఆ మహావిష్ణువే ప్రత్యక్షమై వరం కోరుకోమన్నా కోరుకోని ఆయన త్యాగాన్ని వేనోళ్ల ప్రస్తుతించారు. ఈ 14 భువనాల్లో ఇంత సర్వసంగ పరిత్యాగి మహాభక్తుడు లేడని పొగడసాగారు. ఈ పొగడ్తలతో కుముదుడిలో అహంకారం ఏర్పడింది. తనకంటే మహర్షి శ్రేష్ఠుడు ఎక్కడా లేదని భావించసాగాడు. ఈ స్థితిలో కుముదుడు ఒకనాడు గంగానదికి శిష్యులతో కలిసి స్నానానికి వెళ్ళాడు. అక్కడ వీరికి నదిలో స్నానం చేసి వస్తున్న రైవతుడు అనే రాజర్షి ఎదురయ్యాడు. భార్య, 10 మంది పిల్లలు, ఈయనేమి ఋషి అన్న సంశయం కలిగింది కుముదుడి శిష్యులకు. సంశయ నివృత్తికై వాళ్ళు గురువును ప్రశ్నించారు. అందుకు కుముదుడు, ఈ రైవతుడు ఋషినామానికి ఎలా అర్హుడో నాకు తెలియటం లేదు. సర్వసంగ పరిత్యాగం చేసి ఆకులు వలమలు తింటూ అడవుల్లో తపస్సు చేసే వాళ్ళకే దైవదర్శనం దుర్లభం కదా అన్నాడు ఈసడింపుగా. అలా అన్నాడే కాని కుముదుడికి తన సమాధానం తనకే సంతృప్తికరంగా లేదు. సరే, విష్ణుమూర్తి ఇక కొద్ది దినాల్లో ప్రత్యక్షమవుతాడు కదా, ఆయన్నే అడిగి సంశయ నివారణ చేసుకుందాంలే అని అనుకున్నాడు. ఇలా నెల రోజులు గడిచిపోయేసరికి విష్ణుమూర్తి లక్ష్మీ సమేతుడై తిరిగి కుముదుడికి ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు వరాలు కోరే సంగతి మరిచిపోయిన కుముదుడు రైవత రాజర్షిని గురించిన తన సంశయాన్ని తీర్చవలసిందిగా అడిగాడు. అందుకు మహావిష్ణువు నవ్వి, కుముద, నాకు భక్తి ప్రధానం. మనస్సు నిర్మలం కానప్పుడు సన్యాసం స్వీకరిస్తే మాత్రం ఏముంటుంది? అయినా నీకు పూర్తిగా సంశయ నివృత్తి కావాలంటే శ్రీశైలం దగ్గర ఉన్న సర్వాగ్రహారానికి వెళ్ళు. అక్కడ సుధర్ముడు అనే ఆయన ద్వారా నీకు సంశయ నివృత్తి కలుగుతుంది అని చెప్పి అంతర్ధానమయ్యాడు. తరువాత కుముదుడు తన శిష్య బృందంతో శ్రీశైలానికి బయలుదేరి కొన్ని రోజుల ప్రయాణానంతరం అక్కడికి చేరాడు. ఒకనాటి ఉదయం శిష్యులు వెంటరాగా పాతాళ గంగలో స్నానానికి వెళ్ళాడు. అందరూ స్నానాలు చేస్తున్నంతలో ఒక మొసలి వచ్చి కుముదుడి కాళ్ళు పట్టుకుంది. గురువుగారిని మొసలి పట్టుకోవటం చూసిన శిష్యులు భయకంపితులై కేకలు వేయసాగారు. కాని కుముదుడు నిర్భయంగా దానికేసి తీవ్ర దుక్కులతో చూశాడు. అతని తపోశక్తి వల్ల మరుక్షణమే మొసలి గిలగిలా కొట్టుకుని ప్రాణాలు విడిచింది. ఈ సంఘటనతో కుముదుడిలోని అహంకారం మరికాస్త వృద్ధి అయ్యింది. 1-2 రోజుల అనంతరం కుముదుడు స్వర్ణాగ్రహారానికి వెళ్ళాడు. తీరా ఆయన అక్కడికి వెళ్ళేసరికి సుధర్ముడు ఇంట లేడు. సుధర్ముడి భార్య ఆ సమయంలో తలుపు పక్కనే కూర్చొని ఒక పాత చీర చిరుగులు కుట్టుకుంటోంది. కుముదుడిని చూసి భర్త వచ్చే వరకు బయట అరుగు మీద కూర్చోవలసిందిగా చెప్పింది. తన వంటి గొప్ప ఋషికి తగిన మర్యాద జరగలేదని కుముదుడికి చాలా కోపం వచ్చింది. తలుపు చాటున కూర్చొని ఉన్న సుధర్ముడి భార్యకేసి తీవ్ర దృక్కులతో చూశాడు. కానీ మొసలిలాగా ఆమె గిలగిలా తన్నుకొని కింద పడిపోలేదు. దీనితో కుముదుడికి తన తపోశక్తి మీద కొంత అపనమ్మకం ఏర్పడింది. అంతలో సుధర్ముడు అక్కడికి వచ్చి అతిథులనందరినీ గృహంలోకి ఆహ్వానించాడు. కాసేపటికల్లా వంట సిద్ధం చేసి అందరికీ భోజనం వడ్డించింది సుధర్ముడి భార్య. కుముదుడు విస్తరి ముందు కూర్చున్నాడు. వంటకాలు ఏ కారణం చేతనో చాలా చల్లగా ఉన్నాయి. కుముదుడికి చాలా కోపం వచ్చింది. అతను హేళనగా, సుధర్మ, వంటకాలన్నీ తగని వేడిమిగా ఉన్నాయి అని అన్నాడు. సుధర్ముడు కుముదుడి హేళనను గ్రహించాడు. స్వామి, అయితే ఈ విసనకర్రతో విసురుతాను అంటూ చేతనున్న విసనకర్రతో విసరసాగాడు. నిమిషంలో కుముదుడి విస్తటిలోని పదార్థాలన్నీ వేడెక్కి పొగలు విడవసాగాయి. కుముదుడు ఆశ్చర్యపోయాడు. భోజనం ముగించి చెయ్యి కడుక్కునేటందుకు బావి దగ్గరకు వెళితే అక్కడ మరొక వింత దృశ్యం కుముదుడిని కలవరపెట్టింది. బావి గిలక మీద సగం లాగి వదిలిన చేంతాడు, బావిలో వేలాడుతూ ఉన్న నిండు బొక్కెన అతడి కంటపడ్డాయి. నీళ్లు చేదుతూ చేదుతూ ఉండగా మా వారు పిలిస్తే చేద అక్కడే వదిలి వెళ్ళాను అని అక్కడికి వచ్చిన సుధర్ముడి భార్య నవ్వుతూ కుముదుడితో చెప్పింది. తనకంటే గొప్ప తపశ్శాలి లేడని, సంసార కూపంలో పడి ఉన్న వాళ్ళు అల్పులని భావించే కుముదుడికి గర్వభంగమైంది. అతడు చేతులు జోడించి సుధర్ముడికి నమస్కరిస్తూ, సుధర్మ, మీరు మహనీయులు. సర్వసంగ పరిత్యాగులై తపస్సు చేయని వారికి కూడా మోక్షముంటుందా అని అడిగాడు. అందుకు సుధర్ముడు, నిర్మలమైన మనస్సుతో దేవుడిని ఎక్కడి నుంచి ప్రార్థించినా ముక్తి లభ్యమవుతుంది. అడవుల్లో కందమూలాలు తింటూ ముక్కు మూసుకొని కూర్చున్నా నిర్మలమైన మనస్సు లేని అహంకారికి మోక్షద్వారం తెరవబడదు అని చెప్పాడు. ఈ కారణంగా కుముదుడికి సంశయ నివృత్తి కలగటమే కాక అహంకారం కూడా నశించింది. ఆనాటి నుంచి నిర్మల చిత్తంతో భగవద్ధ్యానం చేసి ముక్తిని పొందాడు. ఇలా అహంకారం అనే ఈ కథ సమాప్తమైంది. ఇటువంటి మరిన్ని కథల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ కథ నచ్చిందా? అయితే ఇప్పుడే లైక్ చేయండి. ఇటువంటి మరిన్ని కథల కోసం like, share, subscribe and comment. Thank you for watching.